మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
గాంధీ జయంతి సందర్భంగా లో తప్పక చూడాల్సిన ఏడు గాంధీ సినిమాల జాబితా ఇక్కడ ఉంది. నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వీడియో, జీ ఐదు, యూట్యూబ్ వంటి వివిధ ప్లాట్ఫామ్లలో అందుబాటులో ఉన్న ఈ చిత్రాలు గాంధీజీ జీవితం, సిద్ధాంతాలను ఆసక్తికరంగా తెలియజేస్తాయి. అక్టోబర్ రెండున దేశవ్యాప్తంగా గాంధీ జయంతి జరుపుకుంటారు. ఈ ప్రత్యేక సందర్భంలో మీరు గాంధీజీపై తీసిన కొన్ని ప్రత్యేక సినిమాలను తప్పకుండా చూడాలి. నెట్ఫ్లిక్స్ నుండి ప్రైమ్ వీడియో, యూట్యూబ్ వరకు ఈ సినిమాల ప్రత్యేక జాబితా అందుబాటులో ఉంది. మరి ఆ సినిమాల గురించి, వాటిని ఓటీటీలో ఎక్కడ చూడవచ్చో తెలుసుకుందాం. గాంధీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన గాంధీ సినిమాను ప్రజలు బాగా ఇష్టపడ్డారు. ఈ సినిమాలో హాలీవుడ్, బాలీవుడ్ నటులు ఇద్దరు నటించారు. దీన్ని మీరు ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో చూడవచ్చు. సినిమంతా మనసుకు ప్రశాంతంగా గాంధీపై గౌరవం పెంచేదిగా ఉంటుంది. ది మేకింగ్ ఆఫ్ ది మహాత్మా పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైనది. మేకింగ్ ఆఫ్ ది మహాత్మా ఒక బయోగ్రాఫికల్ డ్రామా. దీనికి శ్యామ్ బెనెగల్ దర్శకత్వం వహించారు. దీన్ని మీరు ప్రైమ్ వీడియోలో చూడవచ్చు. హే రామ్ రెండు వేలులో విడుదలైన హే రామ్ ఒక చారిత్రక రాజకీయ డ్రామా సినిమా. దీన్ని కమల్ హాసన్ స్వయంగా దర్శకత్వం వహించి నిర్మించారు. ఇందులో షారుఖ్ ఖాన్, రాణి ముఖర్జీ, హేమ మాలిని, నసీరుద్దీన్ షా లాంటి నటులు ప్రధాన పాత్రల్లో కనిపించారు. దీన్ని మీరు యూట్యూబ్లో చూడవచ్చు. లగే రహో మున్నాభాయ్ రెండు వేల ఆరులో విడుదలైన లగే రహో మున్నాభాయ్ సినిమాకు రాజ్కుమార్ హిరానీ దర్శకత్వం వహించారు. ఇందులో సంజయ్ దత్, విద్యా బాలన్, అర్షద్ ప్రధాన పాత్రల్లో నటించారు. గాంధీ సిద్ధాంతాల గురించి వివరించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. మీరు ఈ సినిమాను ప్రైమ్ వీడియోలో చూడవచ్చు. గాంధీ my father గాంధీ జయంతి ప్రత్యేక సందర్భంలో చూడటానికి గాంధీ my father ఉత్తమ సినిమా. ఇది రెండు వేల ఏడులో విడుదలైంది. దీన్ని మీరు ఓటీటీ ప్లాట్ఫామ్ జీరో ఐదులో చూడవచ్చు. మైనే గాంధీకో నహీ మారా రెండు వేల ఐదులో విడుదలైన మైనే గాంధీకో నహీ మారా సినిమాను అనుపమ్ ఖేర్ నిర్మించారు. ఇందులో అనుపమ్ ఖేర్, ఊర్మిళ మటోండ్కర్ ప్రధాన పాత్రల్లో కనిపించారు. ఈ సినిమాను మీరు యూట్యూబ్లో ఆస్వాదించవచ్చు. గాంధీ టు హిట్లర్ రెండు వేల పదకొండులో విడుదలైన గాంధీ టు హిట్లర్ సినిమాలో నలిన్ సింగ్, నస్సార్ అబ్దుల్లా, రఘుబీర్ యాదవ్, నేహా ధూపియా ముఖ్య పాత్రల్లో కనిపించారు. మీరు ఈ సినిమాను కూడా యూట్యూబ్లో ఉచితంగా చూడవచ్చు. గాంధీ జయంతి సందర్భంగా లో అందుబాటులో ఉన్న ఈ అద్భుతమైన గాంధీ సినిమాలను చూసి స్ఫూర్తి పొందండి. గాంధీజీ జీవితం, ఆయన ఆదర్శాలను మరోసారి గుర్తు చేసుకొని వాటిని ఆచరించడానికి ప్రయత్నించండి.